పైల్స్ చాలా మంది వింటూ ఉంటాం ఏమంటారంటే సార్ నాకు ఏం కనిపించట్లేదు బ్లీడింగ్ అవ్వట్లేదు లేకపోతే ఇంకేమి రావట్లేదు అన్ని పుస్తకాలు చదివి జబ్బులు రావు సో పైల్స్ అనేవి మనకి గుడ్డి కింద ఉన్న గ్రేప్స్ లాంటివి అవి బయటకు వచ్చినప్పుడు ఆమె కూర్చుంటే ఏమవుతుంది పగులుతాయి పగిలినప్పుడు ఏమవుతుంది అక్కడి నుంచి చెడు అనేది వస్తుంది దాంట్లో నుంచి ఇన్ఫెక్షన్ అవుతుంది చాలా మందికి ఏమవుతుంది ఒక చిన్న కాల్ అవుట్ వచ్చింది పేషెంట్ ట్రాక్టర్ డ్రైవర్ అంటారు ఊగినప్పుడు ఏమవుతుంది బేసికలీ అవి పగులుతూ ఉంటాయి పగిలిన తర్వాత దాంట్లో నుంచి ఇన్ఫెక్షన్ వెళ్ళిపోయి పస్ వస్తుంది అంట సో అదే విధంగా చాలా మంది సిట్టింగ్ జాబ్ కొంతమంది ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎప్పుడు ఎన్ని అవర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎన్ని అవర్స్ ట్వెల్వ్ అవర్స్ అంటే మోర్ దెన్ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద టైమ్ ఇస్ సిటీ పొడుకునేది ఒక ఆరు గంటలు ఏడు గంటలు అంతేనా సో వాటర్ కూడా చాలా తక్కువ అవుతూ తాగడం అవుతూ ఉంటుంది సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్ చాలా మంది అడుగుతారు నాకేందుకు వచ్చింది చిన్న వయసు ఫైల్స్ అని అంటూ ఉంటారు సో దాంట్లో గ్రేట్స్ ఫైల్స్ ఉంటాం వల్ల అందరూ ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ ఎవరి గురించి ఏం చెప్పారు ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు దానిలో వచ్చే అనర్థకాలు డిఫరెంట్గా ఉంటాయి మీ బ్లీడింగ్ అది వస్తుందా ఉంటుంది సో నేను చెప్పాల్సింది ఏంటంటే చాలా మంది అడుగుతారు సార్ ఫైల్స్ ఏదోటి చేంజ్ ఇంత ఎక్స్పీరియన్స్ ఉంటే డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నా మేము యాజ్ అ డాక్టర్స్ కొన్నిసార్లు సర్జరీగా కావాల్సి వస్తుంది కొన్నిసార్లు లిమిటెడ్ ఆప్షన్స్ కావాల్సి వస్తూ ఉంటుంది సో లిమిటెడ్ ఆప్షన్స్కి ఎర్లీగా చేయించుకుంటే ఈ గ్రేప్స్ లాంటివి ఇలా కూర్చొని ఇలా గట్టిగా కొడితే ఏమవుతుంది చిటికి ఇది అవుతూ ఉంటుంది సో అంతవరకు వదిలేదు ఎర్లీగా ఉంటే సింపుల్ గా అయిపోతుంది దానికోసం నేను చెప్పదలుచుకున్నాను సో ఈయన ఆల్రెడీ ఒక ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ తీసుకున్నారు ఎప్పుడు నాకు తెలియదు సో ఈ హాడ్ ట్రీట్మెంట్ లాస్ట్ నైట్ రాత్రి ట్రీట్మెంట్ తీసుకున్నాడు ఇవాల్టి డిశ్చార్జ్ అవుతున్నారు యస్ మీకు ఎలా అనిపిస్తుంది నేను ఆర్ ఫీలింగ్ బెటర్ అవ్వుడ్స్ గుడ్ అండ్ నిన్న పుచ్చలేనిపోయారు కదా మీర రైట్లీ నిన్న పుచ్చలేకపో요 బ్లీడింగ్ వస్తు ఉంది ఇవాళ అదేం లేదు హి ఇస్ కంప్లీట్లీ ఇస్ యువర్ కంఫర్ట్ లెవెల్స్ ఇన్ హాస్పిటల్ సో కంప్లీట్లీ హ్యాపీ ఐ మీన్ ఓకే సో ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోండి గ్రేప్స్ ఫ్రెష్గా ఉన్నప్పుడు తింటే బాగుంటాయి పచ్చడి అయిపోయిన తర్వాత తింటే అసలు బాబావు సో అలాగే వెన్ ఇట్స్ ఎర్లీ యూ గెట్ ఇట్ ట్రీటెడ్ సో మీ ఫైల్స్ ఈ గ్రేప్స్ లాంటివి థ్యాంక్ యూ